పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని మాజీ ఎమ్మెల్యే రెడ్యా నాయక్ పిలుపు. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మండలంలో బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే రెడ్యా నాయక్ పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ప్రజలకు మాయమాటలు చెప్పి సాధ్యం కాని హామీలను ఇచ్చి అధికారంలోకి వచ్చాక ఏ ఒక్క వాగ్దానాన్ని అమలు చేయడం లేదని పార్లమెంటు ఎన్నికల్లో ఆ పార్టీకి తగిన గుణపాఠం చెప్పాలని పిలుపునిచ్చారు. డోర్నకల్ మండలంలోని పలు గ్రామాల్లో ప్రచారం చేస్తూ పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి మాలోతు కవితను గెలిపించాలని ప్రజలను కోరారు. రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ దళిత బంధు, రైతు బంధు లాంటి అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి ప్రజలకు అందే విధంగా కృషి చేశాడని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు నున్న రమణ, ఎంపీపీ బాలునాయక్, విద్యాసాగర్, భిక్షం రెడ్డి, వివిధ గ్రామాల మాజీ సర్పంచులు, ముఖ్య కార్యకర్తలు, పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అంటే కారు గుర్తు తరఫున, కేసీఆర్ తరఫున ఇప్పుడు సిట్టింగ్ ఎంపీ, ఈ నియోజకవర్గంలో పుట్టినటువంటి నా కూతురు, నా బిడ్డ అంటే మీ బిడ్డే, మన నియోజకవర్గంలో పుట్టినోడు, మళ్ళీ రెండోసారి ఎంపీగా పోటీ చేస్తుంది. కేసీఆర్ గారు మొత్తం పార్లమెంట్ నియోజకవర్గంలో ఈ అమ్మాయికే మంచి పేరుంది, కార్యకర్తతో మమేకమై ఉంది, ఈమె అయితేనే గెలుస్తుందని టికెట్ ఇచ్చిండు. సర్వేలు చేయించి ఈమెకే బాగుందని చెప్పేసి టికెట్ ఇచ్చిండు. నీకు కూడా తెలుసు నా బిడ్డ, ఇంతకుముందు లోగా సీతారాం నాయక్ ఉండే ఎంపీగా, వాళ్ళేంటో ఈమె ఏంటో మీరు ఒకసారి తేడా చూసుకోండి. ముందు ఒక మాట చెప్పాలంటే ఈ నుంచి మానుకోట 25 కిలోమీటర్లు మీరు పోతే దొరుకుతుంది, అందుబాటులో ఉంటుంది. మిగతా ఇద్దరిని కలవాలంటే అటు ములుగు పోవాలన్నా 200 కిలోమీటర్లు, మళ్ళీ హైదరాబాద్ ఉంటే పోవాలంటే 300 కిలోమీటర్లు. ఆలోచన చేయండి. ఇది ఒక పాయింట్. కాంగ్రెస్ పార్టీ అంటే మనకి 2500 పెన్షన్, మనం నలుగురు ఉన్నాం, 4 20 10,000 వస్తాయి కదా. మన మామకు పెన్షన్ వస్తుంది 2,000, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ వస్తే 4,000 ఇస్తాడు, 14,000 అయిపోయినాయి.
ఇప్పుడు గ్యాస్ 1200కు కొంటాం, 500కి ఇస్తారట, అందులో 700 మిగులుతాయి. మన నెలకు 2 ఖర్చు అవుతాయి, 1000 అందులో వస్తాయి, 15,000 అయిపోయింది. ఏదైనా బయటికి పోవాలంటే బస్సు ఫ్రీ, నెలకు 2 సార్లు పోయినా అట్లా ఒక 500 మిగులుతాయి. మన బిడ్డకు పెళ్లి చేయాలి, కేసీఆర్ 1,00,000 ఇచ్చాడు, ఇంకా తులం బంగారం కల్పిస్తారట. మన బిడ్డ బడికి పోతాంది, రోజు నడిచిపోతుంది, ఆటోలో పోతుంది, బస్సు. వీళ్ళు వస్తే స్కూటీ కొనిస్తారట కూలోళ్ళకు. మహిళల్లో కూలోళ్ళు కూడా ఉంటారుగా, 12,000 ఇస్తాం. ఇట్లా వాగ్దానాలు ఇచ్చారు. పాపం మహిళలు ఏమనుకుంటారు, మన ఇంటికే 15 నుంచి 20,000 లాభం అవుతాయి. రైతు మనం రైతు కుటుంబం, మనం మన ఇంట్లో కొడుకు పేరు మీద పాస్బుక్ ఉంటే లోన్ తెచ్చుకున్నాం, భర్త పేరు మీద తెచ్చుకున్నాం, అయ్యో.